అదే కొంచెం ఆ వర్షం గురించి చేయన్న, ఉపయోగపడతాను.
నా దాని గురించి చేస్తా చాలా మంది ఇప్పుడు ఎందుకు లేదన్నా.
మీకు అల్లుంది అన్న వాన? ఎంతో కొంత ఒక 70%లో నువ్వు ఒక 70 100లో 70% నువ్వు చెప్పబట్టి మేము నిర్వహణ వేస్తున్నాం 3 ఏళ్ళ. అదే నువ్వు కూడా చెప్పలేకపోతే ఈ తెగుళ్ళకి, దోమలకి, దీనికైతే మా వల్ల కూడా కాదు. ఇంకా వదిలేసే ఏదో ఒకటి అపాయింట్మెంట్లో పోయి వాచ్మెన్ పనులు చేసుకోండి.
ఈ వాణిజ్య పంటలకి చాలా ఖర్చు పెట్టడం జరుగుతుంది. దాంతోపాటు ఈ డబ్బులు జిఎస్టీలో రూపంలో ఖచ్చితంగా వచ్చిన డబ్బులు అత్యధిక ఆదాయం ఈ మిరపలో గవర్నమెంట్ కూడా పాత్ర వహిస్తుంది. సో తులసి నీళ్ళు పోస్తారంటారు కదా, సో బతికి కొంచెం ప్రాణం ఉంటే కనుక తులసి నీళ్ళు పోసి చెక్ చేస్తారంటారు కదా, సో అలాంటి తులసి నీళ్ళే ఇవాళ మన మొక్కకి. ఏంటన్న ఈ పరిస్థితి నాకైతే అర్థం కావట్లేదు. నిన్నటి వరకు అధికంగా నల్లి త్రిప్సు ఇంపాక్ట్ వల్ల ఇప్పుడే కొంత రికవరీ చేసి దాని తర్వాత అధికమైన బొబ్బరు వస్తుంటే కంట్రోల్ చేసుకొని అధికమైన వర్షాలకి విల్ట్ సమస్య ఎక్కువైతే 2-3 సార్లు మొక్కల చుట్టూ అనేక రకాల తెగుళ్ళు మందులు డ్రించింగ్ చేసి కష్టమైన నష్టమైన గూడలు పోయిన దాకా కొట్టుకొని దాని తర్వాత మళ్ళీ 2-3 సార్లు కలుపులు తీపిచ్చి కలుపుల సమస్యకు కూడా మనకి అధికమైన ఖర్చు రావడం జరిగింది. అయినప్పటికీ కూడా ప్రతి ఒక్క రైతు మళ్ళీ 2-3 పాట్లు చేసుకొని ఇవాళ తోట కమ్మే స్టేజ్కుంది. మొక్క కొంత రికవరీ అయ్యి తోట కొంత ఆశాజనకంగా ఉంది, పంట విస్తీర్ణం తగ్గిపోయింది. సో ఏదన్నా ఒక 2-3 క్వింటాలు అధికంగా పండించగలిగితే ప్రతి ఒక్క రైతు కొంత డబ్బులు కలిసి వస్తాయనే ఆశతో, పంట విస్తీర్ణం తగ్గింది కదా అనే ఆశతో కష్టపడతా కష్టపడతా సో ఇప్పటి వరకు నిన్నటి వరకు అనేక సమస్యలు, ఈ 4-5 సమస్యలు కొట్టుమీటలాడుకుంటూ రూపాయి ఉన్నా లేకపోయినా అప్పు తెచ్చైనా తోటని లైన్లో పెట్టుకున్న తర్వాత ఇవాళ అక్టోబర్ 29, నిన్న 28 వరకు కూడా ఈ తుఫాను montha తుఫాను అనేది ఎఫెక్టివ్గా ఉండదేమో అని ప్రతి ఒక్క రైతు అనుకున్నప్పటికీ భావించినప్పటికీ సో ఒకటి రోజు 1-1.5 రోజుల్లో రైతుని నిలబడనివ్వకుండా గుల్ల చేసింది. సో ఈ తుఫాను వల్ల అనేక రకాలుగా మాచర్ల ఏరియా, పిడుగురాళ్ళ ఏరియా, దాంతోపాటు మనకి సత్తెనపల్లి వరకు, దాంతోపాటు ఇటు నందిగామ, జగ్గయ్యపేట, నల్లగొండ, హాలియా, సో ఇవన్నీ కూడా ఏరియాలు, మహబాదు, ఖమ్మం, సో ఇవన్నీ ఎక్కడ చూసినా కానీ రైతుల కళ్ళల్లో బాధ, గుండెల్లో చెప్పుకోలేని బాధ.
ప్రతి ఒక్కళ్ళు కూడా నాకు ఫోన్ చేసి అన్న ఒక వీడియో చేయన్నా, ఒక కామెంట్ చేస్తా ఉన్నారు, మా తోట పరిస్థితి ఇదన్నా. సో కొన్ని చూస్తుంటే ఆ మొక్కలు కొట్టుకొస్తున్నాయి. సో వాటర్ అనేది పైనుంచి పొలాల్లో పట్టక మిరప తోట సాలల్లో జాలుల్లో పడి ఈ మిరప దగ్గర వేర్ల దగ్గర కోకటేరు దగ్గర మట్టి కూడా కొట్టుకుపోయి మొక్కలు పీక్కొని బయటకు వస్తున్న పరిస్థితులు చాలా మంది రైతులు పొలాల్లో చూడడం జరుగుతుంది. సో ఎందుకు ప్రతిసారి మన మీదే పగ తీర్చుకుంటుంది ఈ వాతావరణం అంటే ఏమీ అర్థం కాని పరిస్థితి. నిన్నటి వరకు అధికమైన వర్షాలు, దాన్ని తట్టుకొని మొక్కలకి అనేక రకాల స్ప్రేయింగ్లు చేసి కొంత కుదుటపడిన మొక్కలు తోట లెగిసి వస్తుందని కొంత ఆశించినప్పటికీ ప్రతి ఒక్క రైతుకి ఈ తుఫాను దెబ్బ కొట్టిందని చెప్పుకోవచ్చు. సో ఇలాంటి రైతుల్ని మనకి మిరపంటేనే వాణిజ్య పంట, ఈ వాణిజ్య పంటలో ఖర్చు అధికంగా ఉంటుంది. సో ఇలాంటి పంటలో ప్రతి ఒక్క రైతుకి 10,000 నుంచి 20,000 రూపాయల వరకు కూడా ఒక ఎకరానికి ఎంతో కొంత ఆర్థికంగా పెన్షన్ ఎలాగైతే 1వ తారీఖు ఇంటికి వచ్చిస్తున్నారో ఆ రకంగా ఇస్తే ఈ రైతులు ఈ డబ్బుల్ని తీసుకొని మళ్ళీ కూడా తన నోట్లోకో తన అవసరాలు తీర్చుకోకుండా తెల్లారి పాటికెళ్ళి ఫెర్టిలైజర్ రూపంలోనో ఫంగిసైడ్ రూపంలోనో ఆ తోటని నిలబెట్టుకోవడానికి కూలీల రూపంలోనో ఆ తోటని నిలబెట్టుకోవడానికి ఉపయోగపడతాయి. మళ్ళీ ఆ ఇచ్చిన 10-20 వేల రూపాయలు మళ్ళీ కూడా తిరిగి గవర్నమెంట్ చేతకి చెందకెళ్తాయి. ఈ ఏరియా ఏంటిది? సో మీ ఏరియాలో ఇంత వర్షపాతం నమోదైందా అవ్వలేదా అనేది ప్రతి ఒక్క రైతు కూడా ఒక కామెంట్ చేయండి. సో నిజంగా అంత ఉందా వర్షం? తుఫాన్ ఎఫెక్ట్ మీ తోటకేమన్నా నష్టాన్ని కలిగించిందా లేదా అనేది ఈ వీడియోలో ఖచ్చితంగా మీ ఊరు, మీ మండలం, మీ జిల్లాతో కామెంట్ చేయండి, నేను కూడా చెప్తాను. సో నన్ను అడుగుతా ఉన్నారు అన్న ఒక వీడియో చేయాలి. సో ఎన్ని రోజులు చేయాలి, ఎన్నిసార్లు చేయాలి? మొన్న ఈ మధ్య నెల క్రితం కూడా చేశాను, అన్న ఇట్లా వడబడుతున్నాయి అన్న ఏం చేయాలంటే నా సాయశక్తుల నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని 10 మంది రైతులతో తెలిసే విధంగా ఆ టైంలో కొంత కన్ఫ్యూజ్ ఉంటారు. సో కొంత మైండ్ సెట్ రిలాక్స్డ్గా ఉండదు. ఆ టైంలో మనం మందులు చెప్తే కొంత ఎలా రికవరీ చేయాలనేది ప్రతి ఒక్కటి కూడా ఓపిక్గా చెప్తా ఉన్నా. అయినప్పటికీ నేనైనా ఎంతవరకు చెప్పగలను, ఎన్నని చెప్పగలను? ప్రతిసారి ఇలాంటి సమస్యే ప్రతిసారి రైతుల్ని గుల్ల చేస్తూ ఉంటే ఎంతసేపు చేయాలి, ఎంతసేపు చేసినా ఉపయోగం ఏంటి? సో ప్రతి ఒక్క రైతు ఈ రకంగా నష్టపోతున్నప్పుడు ఖచ్చితంగా గవర్నమెంట్లో ఆదుకోగలిగితేనే. సో ఇప్పటి వరకు కూడా ఎప్పుడో మనకి ఏదన్నా నష్టం జరిగిందంటే సంవత్సరం తర్వాత ఎప్పుడో ఖాళీగా ఉన్నప్పుడు వీళ్ళు ఏదో చెత్త లెక్కలన్నీ వేసి ఒకరికో ఇద్దరికో నలుగురికో ఇచ్చేస్తూ ఉంటారు. సో ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు ఇమ్మీడియట్గా దీనికంటూ ఒక కొంత ఫండుని ఉంచుకొని గవర్నమెంట్లు రైతుని ఆదుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంటుంది. సో మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే రైతు ఈ వాణిజ్య పంటలకి చాలా ఖర్చు పెట్టడం జరుగుతుంది. దాంతోపాటు ఈ డబ్బులు జిఎస్టీల రూపంలో ఖచ్చితంగా వచ్చిన డబ్బులు అత్యధిక ఆదాయం ఈ మిరపలో గవర్నమెంట్ కూడా పాత్ర వహిస్తుంది. సో ఈ పంటలకి ఇలాంటి నష్టం చేకూరినప్పుడు కనీసం ఈ వాణిజ్య పంటలు ఎప్పుడైతే ఖర్చు అధికంగా పెడుతున్న పంటల్ని కనీసం ఆదుకోవాలి. మిగతా పంటల గురించి కొంత సమయం ఉన్నప్పుడు సమయం కుదిరించుకొని మీ దగ్గర ఫండ్ ఉన్నప్పుడు ఒక నెల 2 నెలలు లేటుగా ఇచ్చినా కానీ సో రైతు అంత కుదేలవడు. కానీ ఇక్కడ మిరప రైతు అలా కాదు. సో ప్రతి ఒక్క రోజు రోజు గడిచిందంటే రూపాయికి 2 రూపాయల ఖర్చు. సో రోజు గడిచిందంటే 4 ఎకరాలు వేసిన రైతుకి 5,000 నుంచి 10,000 రూపాయల వరకు కూడా ఖర్చు ఉంటుంది. సో ఇంత ఖర్చు భారీ బడ్జెట్లో రైతు తినేదానికంటే కూడా గవర్నమెంట్కి కూడా లాభమే ఎక్కువ ఉంటుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా కూడా సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ఖచ్చితంగా ఎకరానికి ఇంతని ఇమ్మీడియట్గా ఇచ్చే పాలసీల్ని కనుక ఖచ్చితంగా కూడా రైతుల ముందుకు తీసుకొస్తేనే రైతు మనుగడ ఇలాంటి పంటల్లో దెబ్బతిన్న కొంత ఆశాజనకంగా మళ్ళీ కూడా కోలుకొని మళ్ళీ రికవరీ అయ్యే అవకాశం ఉంటుందనేది నా అభిప్రాయం. నేను ఇంత ఎందుకు చెప్తున్నానంటే మనకి కొంత అవగాహన తెలియాలి. సో మనం ఖర్చు పెడుతున్న డబ్బుల్లోనే మనం అడుగుతున్నాం. మనం మీ డబ్బులు వాళ్ళ డబ్బులు మాకేదో ఫ్రీగా ఇవ్వమని చెప్పి మేము అడగట్లేదు. మేమేదైతే పెస్టిసైడ్ రూపంలోనో ఫెర్టిలైజర్ రూపంలోనో మనం ఖర్చు పెడుతున్న డబ్బులు మనం ఇంపోర్ట్ అంటే ఎక్స్పోర్ట్ చేసిన వాటిల్లో కూడా మనకి కొంత ఇలాంటి వాటికి వచ్చినప్పుడు ఆ ఫండ్ని కనుక మనం రిలీజ్ చేసి మన గవర్నమెంట్లు మన రైతుకి ఉపయోగపడినప్పుడు ఖచ్చితంగా రైతు మనుగడ బాగుంటుంది అనేది నా అభిప్రాయం. నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ కరెక్టా కాదా అనేది మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే చాలామంది అంటా ఉంటారు, సో మిరపేశారు ఎందుకు ఇవ్వాలి అని చెప్పి. సో ఖచ్చితంగా కూడా మేము ఇవ్వడానికి ఖచ్చితంగా 18% వరకు కూడా పెస్టిసైడ్ రూపంలో ట్యాక్స్ అనేది గవర్నమెంట్కి జిఎస్టీ రూపంలో రావడం జరుగుతుంది. ఆ కంపెనీల లాభంలో 30% గవర్నమెంట్కి లాభం రావడం జరుగుతుంది ట్యాక్స్ రూపంలో. ఎక్స్పోర్ట్ చేసే వాటిల్లో కూడా మనకి జిఎస్టీ కానీ దాంతోపాటు ఎక్స్పోర్టింగ్ ట్యాక్స్ రూపంలో కానీ వేలాది టిక్కీల తరలిపోవడం జరుగుతుంది సో వేరే కంట్రీలకి. సో ఈ డబ్బులన్నీ కూడా మన రైతుల కంటే కూడా ఆర్థికంగా కొంత గవర్నమెంట్కి వెసులుబాటు కలుగుతుంది. కాబట్టే నేను ఈరోజు దీని గురించి మాట్లాడడం జరుగుతుంది. సో ఈ రైతులు నిజంగా ఏం స్ప్రే చేయాలి, ఎలా కాపాడుకోవాలి అనేది కనుక మనం మాట్లాడుకుంటే ఫస్ట్ సో మొదటిగా మనం మన చేలో ఉన్న నీళ్ళని బయటకు పంపించండి. ఎక్కడా కూడా నీళ్లు నిలబడే విధంగా అసలు ఉంచొద్దు. సో ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మొక్క 1-2 రోజులు దాటిన తర్వాత ఖచ్చితంగా మన వేరు అనేది కుళ్ళిపోవడం జరుగుతుంది. రెండో రోజు గనక నీళ్లు నిలబడి ఉన్నాయి చేలో అంటే ఆ మొక్క అనేది బతకదు. ఎంతసేపటికి నీళ్లు వర్షం తగ్గిందని చెప్పి చూసినప్పుడు మీరు ఏదన్నా గండిలాగా కొట్టి చేనికి బయటికి వెళ్ళిపోయే విధంగా ప్రయత్నించండి. ఏదన్నా ఒక 5 సెంట్లు 6 సెంట్లు ఉంటే గనక అంతవరకు పోయినా ఇబ్బంది లేదు అనుకుంటే వదిలేయండి, ఇంకా అక్కడి నుంచి బయటికి వెళ్ళే ఫెసిలిటీ లేకపోతే. అంతేగాని మనకి చుట్టూ కూడా గట్లుండి పొలం మీద భూమి బయటికి వాటర్ వెళ్ళకపోతే గనక ఖచ్చితంగా కూడా ఇక్కడున్న వేరు వ్యవస్థ మొత్తం కూడా కుళ్ళిపోయి కుళ్ళు వాసన వచ్చి మొక్క అనేది చనిపోవడం జరుగుతుంది. మొక్కకి మనం ఇక్కడ రెండు రకాల పద్ధతుల్ని మనం ఖచ్చితంగా కూడా అవలంబించుకోవాలి. ఒకటి వచ్చేసరికి నీరుని బయటికి పంపించిన తర్వాత మొక్కని నిలబెట్టే విధానం. సో మొక్క ఎప్పుడైతే కాయ ఎక్కువగా కాసినప్పుడు మొక్క అనేది మనం నిలబెట్టి తొక్కినా కానీ మొక్క పడిపోవడం జరుగుతుంది. సో ఇలా కాకుండా ఉండాలి. కొంత కాయ ఎక్కువగా కాసిందంటే గనక కొంత అక్కడక్కడ కర్రలు బాతి అటు ఇటు ఒక తాడుతో గనక కట్టుకోవచ్చు. లేదంటే ప్రతి మొక్క దగ్గర చిన్న కర్ర పుల్ల బాతికొని కూడా మీరు దానికి స్ట్రైకింగ్ చేయొచ్చు. సో అంత చేయలేని పక్షంలో, ఎందుకంటే ఈ పేపర్ తోటలు ఉంటే ఖచ్చితంగా స్ట్రైకింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే దాని వేరే వ్యవస్థ పైనే ఉంటుంది. సో పైనే ఉంటుంది, భూమి మెత్తదనం ఉండి మొక్క అనేది త్వరగా పడిపోయే అవకాశం ఉంటుంది. ఇంకా కూడా 3 నుంచి 4 తుఫాన్ల వరకు కూడా డిసెంబర్ మధ్యకాలంలో ఉంది అంటున్నారు. కాబట్టి మీరు ఎప్పుడైతే కొంత ఈ కర్ర పుల్లల అవకాశం ఉందంటే కనుక ఆ రకంగా చేస్తే ఒక ఎకరానికి 3-4 వేల రూపాయలు ఖర్చు రావడం జరుగుతుంది. తప్పదంటే కనుక చేసుకోండి, అంతేగాని మీరు మొక్క అంత ఇబ్బంది లేదు, సో మొక్క నిలబడితే నిలబెడుతుంది అనుకుంటే గనక ఒకవైపుకి మాత్రమే, అంటే మొక్కని నిలబెట్టి ఒకవైపుకి మాత్రమే తొక్కండి. మొక్క చుట్టూ గనక తొక్కారంటే ఇక్కడున్న చిక్కేరు ఏదైతే ఉందో దాని మీదే మొక్క బతికేది. ఆ చిక్కేరు మొత్తం కూడా కట్ అయిందంటే మొక్క చచ్చిపోద్ది. సో మొక్క నిలబెట్టిన తర్వాత ఒక పక్కన మాత్రమే నిలబెట్టండి. ఎటువైపు అయితే తొక్కితే నిలబడుతుంది అనుకుంటారో అటువైపు ఒక చోట మాత్రమే తొక్కండి, ఒక కాలు సైజు మాత్రమే. అంతేగాని చుట్టూ తొక్కుకొస్తే మొక్క చనిపోద్ది, అది గుర్తుపెట్టుకోండి. దీని తర్వాత మొక్కని నిలబెట్టడం అనేది ప్రధానంగా మనం తీసుకోవాల్సిన జాగ్రత్త. దాని తర్వాత మనకి కాయలు పడినాయి అంటే ఖచ్చితంగా కూడా కాయ నీటిలో ఉంది అంటే కుళ్ళు వస్తుంది. దానికి సంబంధించి మనం తెగుళ్ళు మందులు మనం పైనుంచి స్ప్రే చేద్దాం. అది ఏం చేయాలన్నది నేను మళ్ళీ చెప్తా. రెండోది మొక్కని బతికించడం. సో మొక్క అధికమైన వర్షానికి కింద నుంచి మొక్క అనేది ఆక్సిజన్ అనేది తీసుకోదు. మనకి మొక్క మనం ఎలానో మనం భూమిలో నిలబడి నీళ్ళలో నిలబడిపోతే మనం ఊపిరాడక ఎలాగైతే చనిపోతామో ఈ మొక్క కూడా అలాగనే. సో మొక్కకి కూడా గాలి పీల్చుకోలేక కింద వేరు వ్యవస్థ నుంచి దానికి ఎలాంటి ఆహారం దొరకక మొక్క డీలా పడిపోయి చనిపోవడం జరుగుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఫస్ట్ ప్రత్యామ్నాయంగా మనం చేయాల్సింది పైన స్ప్రేయింగ్. ఈ పైన స్ప్రేయింగ్ అనేది ఒక ఎకరానికి 250 గ్రాములు గనక గ్లూకోన్ డి అనేది మనం స్ప్రే చేస్తే మనకి మొక్కకి కొంత 2-3 రోజుల వరకు కూడా తట్టుకునే శక్తిని మనం పైనుంచి అంటే ఆకుల నుంచి మనం అందించిన వాళ్ళు అవుతాం. కాబట్టి ఫస్ట్ 250 గ్రాములు గ్లూకోన్ డి, విటమిన్ డి ఇది తీసుకొని మీరు స్ప్రే చేయండి. ఖచ్చితంగా కూడా మొక్క త్వరగా ఎనర్జీని తీసుకొని కొంత హెల్దీ నేచర్ అనేది బిహేవ్ చేయడం జరుగుతుంది. తర్వాత సో మొక్క ఎప్పుడైతే వాడు పడిపోతుందో, మొక్క అనేది అసలు ఎలాంటి పరిస్థితుల్లో రెస్పాండ్ అవ్వలేని పరిస్థితుల్లో ఉంది అంటే దీనికి హైడ్రోజన్ పెరాక్సైడ్ అనేది ఖచ్చితంగా పోయాలి. వాడుబడి అలానే 2-3 రోజుల వరకు కనపడుతుంది, అలానే ఉండే పరిస్థితి ఉంది, ఎక్కువ నల్లబలం సో అనుకున్నప్పుడు ఖచ్చితంగా కూడా ఇక్కడ మీరు హైడ్రోజన్ పెరాక్సైడ్ అనేది ఒక ఎకరానికి 3% కానీ 6.5 కానీ 7 కానీ ఏదైనా కానీ ఒక లీటర్ 10 లీటర్లకు ఒక ఎకరానికి 10 లీటర్లు తీసుకొని హైడ్రోజన్ పెరాక్సైడ్ అనేది 3% కానీ 6.5 కానీ మీ ఇష్టం, 7% మధ్య వరకు. సో మీరు ఒక ఎకరానికి తైవాన్ పంపుతో 500 నుంచి 600 లీటర్ల వరకు కూడా తైవాన్ పంపుతో కనుక వేర్లెమ్మటి పోసుకోవడం కానీ, లేదంటే కూలీల చేత ఒక టీ కప్పు మందం ఒక మొక్కకి పోసుకుంటూ వెళ్ళడం కానీ హైడ్రోజన్ పెరాక్సైడ్ అనేది, లేదంటే ఎక్కడైతే జాలుందో సో మొక్క పైన మొత్తం చేనంత పోయాల్సిన అవసరం లేదు. ఒక లీటర్కి 15 ml చొప్పున ఎక్కడైతే వడబడిన ఏరియా ఉందో ఆ ఏరియా వరకైనా హైడ్రోజన్ పెరాక్సైడ్ కనుక పోయగలిగితే మొక్కని బతికిస్తాం 100% పక్కా. సో ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే హైడ్రోజన్ పెరాక్సైడ్ పోసిన తర్వాత మొక్క త్వరగా రికవరీ అవుతుంది, త్వరగా బతికే అవకాశాలు 99.9% ఖచ్చితంగా కనపడుతుంది. కాబట్టి హైడ్రోజన్ పెరాక్సైడ్ అనేది ఒక లీటర్కి 15 ml వరకు కూడా తీసుకొని ఎక్కడైతే వాడుబడింది కానీ జాలు ఏరియాల్లో కానీ ఖచ్చితంగా కూడా పోసుకోండి. మెరక ఏరియాకి అవసరం లేదు, బాగున్న దగ్గర పొయ్యాల్సిన అవసరం కూడా లేదు, అంత శ్రమ చేసే ఓపిక కూడా లేదు, ఇవాళ కూలీలు కూడా వచ్చే పరిస్థితి లేదు, ఖర్చు కూడా విపరీతంగా పెరిగిపోతుంది. కాబట్టి ఈ రకంగా చేయండి. దీని తర్వాత ఇమ్మీడియట్గా మనం ఎప్పుడైతే తేమ ఉంది అనుకున్నప్పుడు మనకి అమోనియా సల్ఫేట్ అనేది ఒక ఎకరానికి కట్ట చొప్పున అంటే 50 కేజీల కట్ట 1100-1200 రూపాయలు మార్కెట్లో ఉంది. దీంట్లో ఒక ఎకరానికి రోకో అరకిలో కానీ, లేదంటే కాపర్ అరకిలో కానీ, లేదంటే కనుక రోకోనే 750 గ్రాముల వరకు కూడా తీసుకొని, కాపర్ కంటే కూడా మీకు రోకో కొంత వేరుకుళ్ళని వ్యాప్తి చెందకుండా మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి రోకో అనేది ఒక 750 గ్రాముల వరకు కూడా కలపండి. సో కలిపి మొక్కల దగ్గర గనక 2 స్పూన్ల మందం గనక ఏపించుకున్నట్లయితే మొక్క అనేది త్వరగా వేడిని, ఉష్ణోగ్రత అంటే భూమిలో చల్లదనం అధికంగా ఉంటుంది. మొక్కకి కావలసిన వేడిని ఈ అమోనియా సల్ఫేట్ రోకో కలిపి దాంతోపాటు ఆ తెగుల్ని, ఆ ఏదైతే వేరుకుళ్ళని రాకుండా కొన్ని రోజులు ఆపడం అయితే గనక జరుగుతుంది. సో దీంతో పాటు మీరు ఇంకా కూడా ఒకవేళ అమోనియా సల్ఫేట్ లేదంటే యూరియాలో అయినా అవ్వండి, లేదంటే ఏదన్నా ఫెర్టిలైజర్లు 24 కావచ్చు, లేదంటే ఇంకా ఏదన్నా మందు కట్టలు మీకు ఏదన్నా అవైలబిలిటీ ఉంటే సో గ్రాన్యువల్స్ రూపంలో వాటిల్లో అయినా కాపర్ కానీ రోకో కానీ కలిపి కనుక ఇచ్చుకుంటే మంచి రిజల్ట్ ఉంటుంది. సో దీని తర్వాత మీరు వేరుకుళ్ళు రాకుండా జాగ్రత్త తీసుకోవాలి. సో వేరుకుళ్ళుతో పాటు ఇప్పుడు ఏదైతే యూరియా అమోనియా కానీ యూరియా కానీ చల్లమంటున్నాను అంటే మీకు అమోనియా లేకపోతే ఒక ఎకరానికి యూరియా ఒక కట్ట తీసుకొని దాంట్లో కాపర్ కానీ రోకో కానీ ఏదైనా కానీ ఒక ఎకరానికి 750 గ్రాములు కలుపుకోండి. దాంతోపాటు భూ కమాండర్ అనేది ఒక ఎకరానికి 5 కేజీలు కలుపుకోండి. ఎందుకు ఈ భూ కమాండర్ కలుపమంటున్నానంటే దాంట్లో హ్యూమిక్ అనేది ఉండడం జరుగుతుంది. దానివల్ల మొక్క అనేది ఇమ్మీడియట్గా కొత్త వేరు వ్యవస్థని పొడిపించడం జరుగుతుంది. దాంతోపాటు వచ్చేసరికి దాంట్లో 1 కేజీ ప్యాకెట్ ఉంటుంది. అది మొక్క వేరు వ్యవస్థకి భూమిలో ఉన్న పోషకాలని మొత్తం కూడా ఇమ్మీడియట్గా మనకి మొక్కకు అందించడం జరుగుతుంది. సో ఆ ప్యాకెట్ వాల్యూ ఎంత అనేది మీకు ఖచ్చితంగా కూడా మీకు వేసిన మొక్కకి వేయని మొక్కకి డిఫరెన్స్ కనిపిస్తుంది. సో ఖచ్చితంగా కూడా మీరు ఇక్కడ ఈ భూ కమాండర్ అనేది ఒక ఎకరానికి 5 కేజీలు తక్కువ ప్రైజు. సో దానివల్ల ఏంటంటే మొక్క అనేది త్వరగా కోలుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. సో మీరు ఇప్పటి వరకు కూడా పెట్టుండొచ్చు, పెట్టకుండా ఉండొచ్చు. సో మీకు ఈ సమస్య ఉందంటే ఖచ్చితంగా ఒకసారి పెట్టి చూడండి, ఒకసారి వదిలేయండి పెట్టకుండా, ఖచ్చితంగా డిఫరెన్స్ కనిపిస్తుంది. ఆ డిఫరెన్స్ కనుక భూ కమాండర్ పెట్టిన దానికి పెట్టని దానికి కనపడకపోతే రేపటి నుంచి నా వీడియోలు మీరు చూడాల్సిన అవసరం లేదు. సో ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఇక్కడ దీంట్లో భూ కమాండర్లో హ్యూమిక్ ఉంటుంది, దానివల్ల కొత్త వేరు వ్యవస్థ పొడుస్తుంది. దాంట్లో 1 కేజీ ప్యాకెట్ వచ్చేసరికి అక్కడ భూమికి వేరు వ్యవస్థకి కావాల్సిన ఎన్పికేని, దాంతోపాటు భూమిలో ఉన్న పోషకాల్ని అన్నీ కూడా ఇమ్మీడియట్గా మొక్కకి అందించడానికి చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి యూరియా రోకో కానీ అమోనియా రోకో కానీ కలిపిన దాంట్లో ఒక 5 కేజీలు మళ్ళీ ఒక్కసారి అట్లా తిరగేసి దాంట్లో కలిపి కనుక చల్లుకున్నట్లయితే కనుక మొక్క అనేది త్వరగా రికవరీ అవుతుంది. సో దాని తర్వాత వేరుకుళ్ళు ఏదన్నా వచ్చే అవకాశం ఉందంటే సాయిల్ రక్షక్ అనేది మళ్ళీ కూడా ఏదన్నా నీళ్ళల్లో కానీ, లేదంటే కనుక డ్రిప్ ద్వారా కానీ, లేదంటే కనుక ఏ రకంగా అయినా కానీ మీరు మళ్ళీ కూడా ఏదన్నా ఫెర్టిలైజర్ ఇచ్చేటప్పుడు కానీ నీళ్ళల్లో కలిపి కానీ సాయిల్ రక్షక్ కూడా మీకు అయితే కనుక మంచి రిజల్ట్ ఉంటుంది. సో మీరు అంత ప్రాసెస్ ఇప్పుడు ఏం చేయక్కర్లేదు. ఒకటి గ్లూకోజ్ పైన స్ప్రే చేయండి, మొక్కని నిలబెట్టండి. దాని తర్వాత భూ కమాండరు, యూరియా, రోకో, లేదంటే భూ కమాండరు, రోకో, అమోనియం సల్ఫేట్ ఒక ఎకరానికి ఒక 50 కేజీలు, ఈ రెండిట్లో ఏదో ఒకటి చేసినట్లయితే మొక్క అనేది చాలా త్వరగా మీకు రికవరీ అవ్వడం జరుగుతుంది. చనిపోయే పరిస్థితులే కనబడుతున్నాయి అంటే హైడ్రోజన్ పెరాక్సైడ్ మనకి తులసి నీళ్ళు పోస్తారంటారు కదా, సో బతికి కొంచెం ప్రాణం ఉంటే కనుక తులసి నీళ్ళు పోసి చెక్ చేస్తారంటారు కదా, సో అలాంటి తులసి నీళ్ళే ఇవాళ మన మొక్కకి హైడ్రోజన్ పెరాక్సైడ్ అనేది ప్రతి ఒక్క రైతు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. మిరప ఎంత మొండిదో అంతకంటే డెలికేటు ఒక తేమ వల్ల కానీ దోమ వల్ల కానీ ఈ రెండిటికి ఖచ్చితంగా కూడా సఫర్ అవుతూ ఉంటుంది. సో తడిని తట్టుకోలేని మొక్క ఈ మిరప మొక్కని జాగ్రత్త తీసుకోవాలంటే ఈ రెండు పద్ధతులు, పైన స్ప్రేయింగ్ గ్లూకోజ్ కొడతారు, కింద మరీగా మొక్క చనిపోయే దగ్గర ఉంటే హైడ్రోజన్ పెరాక్సైడ్ పోస్తారు. అదే భూమి నుంచి వేడిని ఇవ్వడానికి ఖచ్చితంగా కూడా మనకి ఫెర్టిలైజర్లో రోకో దాంతోపాటు భూకమాండర్ కనుక కలిపి పెట్టినట్లయితే మొక్క అనేది త్వరగా తిప్పుకునే అవకాశాలు ఖచ్చితంగా ఉంటుంది. సో అంతేగాని వర్షాలు పడుతున్నాయి అంటే మీరు కొంత చూడండి, 1-2 రోజులు చూసి వర్షం తగ్గింది ఇంకా ఎండపడొచ్చిందంటే ఈ ప్రాసెస్ చేయండి, ఖచ్చితంగా కూడా మంచి రిజల్ట్ ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే ప్రతి ఒక్క రైతుకి షేర్ చేయండి. సో మీకు తెలిసిన ప్రతి ఒక్క రైతు కూడా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్తో రావాలంటే ప్రతి ఒక్కరు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఏరియాని ఖచ్చితంగా కూడా కామెంట్ చేయండి. Thank you. జై జవాన్, జై కిసాన్.